అందరికీ శుభమస్తు, శుభోదయం. ఈరోజు మా ప్రయాణం ఏంటండి, ఇంతమంది బళ్ళల్లో ఎక్కడికి దిగి వెళ్తున్నారు అని అనుకోవచ్చు. అవునండి, సువిశాలమైన ప్రాంతం, పెద్ద చెరువు. ఎంత విశాలమైన చెరువో, ఇంత చెరువు మనకి ఉన్నదా అనిపించేటట్లుగా ఉంది. ఎక్కడ అనుకుంటున్నారా ఈ చెరువు? గుంటూరుకి సమీపంలో తక్కిళ్ళపాడు అనే గ్రామంలో ఈ పెద్ద చెరువు. అసలు మా ప్రయాణము మా తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలో నట్టింట్లో నెట్టింటి ముచ్చట్లు బృందం మిత్రురాలైన జానకి గారు ఒక మొక్కుకున్నారట. ఏమని? మనకి గుంటూరుకి సమీపంలో ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో దశావతార వెంకటేశ్వర స్వామి, ఆ దశావతార వెంకటేశ్వర స్వామి గుడిలో గోవిందనామాలు యాభై నాలుగు సార్లు పారాయణ చేయాలి అని ఒక మొక్కుకుంది. దానికోసం మా ప్రయాణం అన్నమాట. మరి అక్కడికి వెళ్తూ దారిలో ఉండేవి కూడా చూసుకోవాలిగా. ఇది అయ్యప్ప స్వామి గుడి, తక్కిళ్ళపాడులో వేంచేసిన అయ్యప్ప స్వామి. చూడండి ఎంత చక్కగా కనువిందు చేస్తూ ఉన్నాడో గణపతి. ఈ మధ్యలో అయ్యప్ప స్వామి పూలతోటి హారతి ఇచ్చినట్లుగా, పూల హారతితోటి మెట్లకి హారతి ఇచ్చినట్లుగా ఎంత చిన్నగా అయ్యప్ప స్వామి చిన్నగా ఉంటాడు. కానీ నాకు ఇక్కడ అయ్యప్ప స్వామి చూస్తుంటే బాలా రూపంలో ఉన్న అమ్మ కనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో చెప్పండి. నాకు మాత్రం అమ్మవారే కనిపిస్తుంది. ఆ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంటే మధ్యలో అయ్యప్ప స్వామి, అటు ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి. ఈ ఈ కోవిలు కూడా, ఈ గుడి కూడా చాలా విశిష్టమైనదట. మీరు ఫస్ట్లో చూశారు కదా చెరువు, అది ఎంత పెద్ద చెరువో అక్కడ పండితులు చెప్తూ ఉన్నారు మాకు. ఏమండి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ గుడి కట్టి అంటే, పదేళ్ళు పైనే అవుతుందమ్మా. స్వామివారే స్వయంగా ఇక్కడ కట్టించుకున్నారు. ఒక చిన్న పూరిపాకాలో స్వామి ఉండేవాళ్ళు. ఆ తరువాత మేము ఈ గుడి కట్టడం ప్రారంభించాము. మీరు ఆ చెరువును చూశారు కదా, ఆ చెరువు ఉన్నప్పుడు ఆ నీళ్లు కూడా పునాదులు తవ్వుతుంటే ఒక్క చుక్క కూడా నీళ్లు రాలేదు. అంత చక్కగా స్వామివారి దగ్గరుండి కట్టించుకున్నారు. అయితే ఇక్కడ పన్నెండు దాటిన తర్వాత ఒక బాలుడు రూపంలో ఆడుకుంటూ స్వామివారు ఇక్కడ ఉంటారండి అని చెప్పని చెప్పారు. చాలా సంతోషం వేసింది. అసలు మా ప్రయాణం ఈ గుడి కోసం. ఈ గుడిలో చంద్రశేఖర స్వామి గుడి. ఈ చంద్రశేఖర స్వామి గుడి యొక్క విశిష్టత ఏమిటి అంటే, మనకి ఒక్కొక్క నక్షత్రానికి పాదానితో సహా నూట ఎనిమిది దేవాలయాలు గుంటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నాయన్నమాట. ఇది ఉత్తరా నక్షత్రం నాలుగో పాదానికి సంబంధించిన గుడి. చంద్రశేఖరేంద్రుడు ఎంత చక్కగా ఉన్నారు స్వామి. ఆ గుడి కోసం మా ప్రయాణం. అట్లా మధ్యలో ఆ తక్కిళ్ళపాడు గ్రామంలో ఉండే ఈ గుడిలోకి మేము వేంచేసాము. చక్కగా ఆ గుడిని చూసుకొని ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంత పెద్ద చెరువో, ఎంత చక్కగా ఉన్నదో. మళ్ళీ అక్కడే గోశాల ఉన్నది. ఆ గోశాల అన్నీ తనివి తీరా చక్కగా దర్శించుకొని గుడిని చూసుకొని అలా బయటకు వచ్చాము. చాలా విశేషమైన గుడి ఇది. ఎన్నో ఏళ్ల తరం ఎన్నో ఏళ్ళ పురాతనమైన గుడి అట. వంద సంవత్సరాల క్రితం దానిని పునరుద్ధరించారు అని చెప్పని ఆ గుడిలోని పండితులు చెప్పారు. ఇంకా చక్కగా ఆ స్వామివారి దర్శనం చేసుకొని మన వాహనాలు దాదాపులో ఒక ఆరు వాహనాలు వేసుకొని వెళ్ళాము. మనం వెళ్ళాల్సిన ప్రదేశము వచ్చేసాం. అదే దశావతార వెంకటేశ్వర స్వామి గుడి. దశావతారాలు అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తాయి. కానీ వెంకటేశ్వర స్వామికి మాత్రము చూస్తే మనకి కింద నుంచి పైదాకా ఆ కలియుగంలో వెంకటేశ్వర స్వామి అయితే మనకి మత్స్యావతారం, కూర్మావతారం అవన్నీ కూడా ఆయనకి చేతులులాగా కనిపిస్తాయి. అక్కడ గుళ్ళో ఎవరిని ఒక్క ఫోటో కూడా తీయనీయలేదు. అందువల్ల స్వామివారి రూపం ఏమీ కనిపించలేదు. ఇక మన పారాయణ అయిపోయింది. ఎంత చక్కగా రంగురంగు జరిగిందో స్వామివారు చేయించుకున్నారు మా చేత ఆనందంగా. ఒక్కసారి చూద్దాం.
ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ ప్రాంగణం మొత్తం గోవిందనామాలు వినిపించేటట్లుగా పారాయణ చేశాము. ఎలా ఉంది మా పారాయణ? మీలో ఎంతమంది ఈ స్వామిని దర్శించుకున్నారు? అలానే నక్షత్ర పాదాలతో కూడిన ఆ శివయ్యని దర్శించుకున్నారు. ఒకే రోజు శివకేశవుల దర్శనం చేసుకున్నాం మేము. చాలా సంతోషం. శుభమస్తు.